హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈ రోజు వీడియోలో ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే జంతికలు చేసి చూపించబోతున్నానండి. ఈ జంతికలు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ నేనైతే వెన్నుపూస కలిపి అయితే జంతికలు అయితే ప్రిపేర్ చేశానండి. ఈ జంతికలు చాలా కరకరలాడుతూ గుల్లగా ఎంతో క్రిస్పీగా ఉంటాయన్నమాట. ముట్టుకుంటుంటేనే విరిగిపోతాయన్నమాట అండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ కరకరలాడే జంతికలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ జంతికలు చేయడానికి ఇక్కడ నేను వెయిట్ వేసి చెప్పాలంటే కేజీ బియ్యంతో అయితే చేసి చూపించబోతున్నానండి. ఇవి రేషన్ బియ్యం అన్నమాట. మీరు నార్మల్ బియ్యంతో అయినా చేయొచ్చు, కానీ సోనా మసూరి బియ్యంతో, రేషన్ బియ్యంతోనే జంతికలు చాలా గుల్లగా ఉంటాయండి. ఈ కేజీ బియ్యంలోకి ఒకటి ముప్పావు కప్పు వరకు వేపిన శనగపప్పు వేసుకోవాలి. వెయిట్ వైజ్ వచ్చేసి ఇవి పావు కేజీ వరకు ఉన్నాయండి. ఈ రెండింటిని బాగా కలుపుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే బయట మిల్లు దగ్గర పట్టించుకోవాలండి. బాగా మెత్తగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకొచ్చిన పిండిని జల్లించుకోవాలండి ఒక బేషన్లోకి. జల్లించుకోకపోతే గిద్దెలో పట్టేస్తాయన్నమాట. ఇప్పుడు ఇదే పిండిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు వాము తీసుకొని చేతిలో వేసుకొని కొంచెం నలిపి క్రష్ చేసి వేసుకోవాలండి. వాము టేస్ట్ అనేది అప్పుడు జంతికలకి బాగా పడుతుంది. మీకు కావాలంటే మిక్సీలో వేసుకొని ఒక పల్స్ ఇచ్చుకొని అయినా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వెన్నుపూస అయితే వేస్తున్నానండి. మనం ఏ కప్పుతో అయితే వేపిన శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ పిండికి బాగా పట్టించాలన్నమాట. వేపిన శనగపప్పు వేయించి ఇలా పిండి పట్టించుకోవడం వల్ల జంతికలు బాగా గుల్లగా వస్తాయండి. ఇలా పిండంతా బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కాచిన నీళ్లతోనే పిండి కలుపుతున్నానండి. గోరువెచ్చగా ఉండాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చేత్తో పట్టుకుంటే నీళ్లు అనేవి లైట్ హీట్గా ఉండాలన్నమాట. అలా ఉన్న నీళ్లతోనే పిండి కలపాలండి. జంతికలు ఎప్పుడు చేసినా సరే లైట్ గోరువెచ్చగా ఉన్న నీళ్లతో కలిపితే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఇలా ముద్దలా చేసుకోవాలండి. మీకు తగినన్ని వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దలా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇలా ముద్దగా చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా జంతికల గిద్దెకి నూనె రాసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండిని కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ జంతికల గిద్దెలోకి వేసుకోవాలి. మనం వేస్తున్నంతసేపు మిగిలిన పిండిని మూత పెట్టి కవర్ చేసుకోవాలి. జంతికలు అయితే డైరెక్ట్గా అయినా సరే మూకిళ్ళలో వేసుకోవచ్చండి, లేదంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా అయినా సరే ఒత్తుకోవచ్చు అనమాట. పిండిని ఆరిపోకుండా కవర్ చేస్తే ఇలా పర్ఫెక్ట్గా రౌండ్గా సూపర్ టెక్చర్తో వస్తాయండి.
జంతికలు వేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ అనేవి అస్సలు పీల్చవన్నమాట. ఇలా ఎన్ని వేసినా సరే ఇవి వేగేలోపు మరొకటి గిద్దెల్లోకి పిండిని పెట్టుకుంటూ ఉండాలండి. అలా ఎంత పిండి అయినా సరే వేరొక మనిషి సాయం లేకుండా ఒక్కళ్ళమే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలా అయినా సరే వేసుకోవచ్చండి జంతికలు కడాయిలో, కానీ ఆవిరి పట్టేస్తుంది అనమాట. కొంచెం దూరంగా పెట్టుకొని వేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా పెద్దగా వస్తాయన్నమాట డైరెక్ట్గా కడాయిలో వేసేసుకుంటే. చూస్తున్నారండి, చూస్తున్నారు కదండి, చాలా కలర్ఫుల్గా జంతికలు అయితే క్రిస్పీగా రెడీ అయిపోతాయి. కేజీల కొద్దీ పిండి అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇదే పద్ధతిలో. ఒక బ్యాచ్ వేస్తూ ఇంకొక బ్యాచ్కి గిద్దెల్లోకి పిండి పెట్టుకుంటూ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను జంతికలు మొత్తం ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందండి. ఇక్కడ నాకైతే ఈ బేషన్ నిండా వచ్చాయన్నమాట ఒక కేజీ పిండికి. సో వందల కొద్దీ జంతికలైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇదే పద్ధతిలో. ఆయిల్ అనేవి అస్సలు పీల్చవన్నమాట. ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ జంతికల వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను కొన్ని పెద్ద జంతికలుగాను కొన్ని సన్నగా ఉండే గిద్దెలు తీసుకొని సన్న జంతికలుగాను చేశానండి. మీరు కావాలంటే ఇదే పిండితో స్టార్ గాను నవారు బద్దెల్లాగా కూడా వేసుకోవచ్చండి. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సౌండ్ చూసారా? ఈ జంతికల్ని నేనైతే ఎక్కువ శాతం ఇలా టీలో వేసుకునే తింటానండి. ఎలాగో నేను ఈ జంతికలు చేసే టైంకి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి వేడివేడిగా టీ పెట్టుకొని టీలో వేసుకొని అయితే తిన్నానండి. ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఎప్పుడూ టీలో ట్రై చేయకపోతే ఒకసారి జంతికలు చేసినప్పుడు టీలో వేసుకొని తినండి. నిజంగా సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇంకా అస్సలు లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.